గుడికి పులావ్ చికెన్ తీసుకొని అయితే వెళ్తాము. అందరికీ welcome back to another new video.
ఎక్కడికి వెళ్తున్నాం?
నాశ్రయ స్వామి గుడికి.
ఏమేమి తీసుకెళ్తారు?
టెంకాయలు, పూలు, ఒత్తులు, పలావు, చికెన్.
ఉమ్. పలావ్ చికెన్ ఏంది దేవుడికి?
నాశ్రయ స్వామికి పలావు చికెనే పెట్టాలి.
ఎందుకు?
ముస్లిమ్స్ దేవుడు.
అవునా? మన ఊర్లో ఎప్పటి నుండి జరుగుతుంది ఈ ఆచారం? మాకు తెలీదు.
నేను పుట్టినప్పటి నుంచి జరుగు జరుగుతుంది. అంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుందో నాకు తెలియదు. ప్రతి ఇయర్ నవంబర్లో మాత్రం ప్రభలు కట్టి తిరునాళ్ళు చేస్తారు.
పలావ్ చికెన్ తీసుకెళ్తే దేవుడికి ఏం కాదా?
వెంకటేశ్వర స్వామికి పొంగల్ ఎలా పెడతారు, నాశ్రయ స్వామికి పలావ్ చికెన్ అలా పెడతారు.
ఇంకా గుడికైతే పులావ్, చికెన్, కొబ్బరికాయలు, పూలు తీసుకొని స్టార్ట్ అయితే అయ్యాము. ఈ గుడి చాలా ఫేమస్ మా ఏరియాలో. ప్రతి ఇయర్ నవంబర్లో అయితే పెద్ద తిరునాళ్ళు అయితే జరుగుతుంది. ఆ తిరునాళ్ళ పేరు వచ్చేసి ఉరుసు అనమాట. ఈ తిరునాళ్ళు వచ్చేసి చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. మూడు ప్రభల దాకా అయితే కడతారు. నవంబర్లో మళ్ళీ అయితే జరుగుతుంది. అప్పటికి ఇంకా youtube చేస్తే పక్కా మాత్రం తిరునాళ్ళు కూడా అయితే తీసి youtube లో అయితే పెట్టడానికి ట్రై చేస్తాను.